సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణ కేంద్రంలో సుమారు 48 ప్రైవేటు దవాఖానాలు ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి. 48 ప్రైవేటు ఆసుపత్రులలో కూడా నిబంధనలకు విరుద్ధంగానే 48 ప్రైవేటు ఆసుపత్రులు కొనసాగుతున్నాయి అనేది మాకు నిన్న మొన్నటి వరకు తెలిసిన విషయం. చాలా ఆసుపత్రులలో కన్సల్టెన్సీ డాక్టర్లు వచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సరైన వైద్యము, సరైన ఎక్విప్మెంట్స్ లేక అరాకొర వైద్యం చేసి ఆ పేషెంట్లో ఎవరైతే వైద్యం కోసం వచ్చున్నారో వాళ్ళ ప్రాణాల మీదకి రాగానే రెఫర్ టు హైదరాబాద్ అని చెప్పేసి చేతులు దులుపుకుంటూ అనేక మంది సంగారెడ్డి జిల్లాలో పేషెంట్లు మృత్యువాత పడే పరిస్థితి ఈ సంగారెడ్డిలో ఉన్న ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు పూనుకుంటా ఉన్నాయి. మేము గతంలో చాలాసార్లు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు సరైన వైద్యం ఇవ్వట్లేదు అని చెప్పేసి సంబంధిత అధికారులకు అనేకసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికి కూడా చర్యలు తీసుకోలేదు. మేము ప్రజా సంఘాలుగా సంగారెడ్డి పట్టణంలో ఉన్న ఆసుపత్రుల నిర్వహణలో ఏవో లోపాలు ఉన్నాయి, వీటి మీద కన్నేసి పెట్టాలని జిల్లా ఉన్నతాధికారులకు అనేక మార్లు కూడా విజ్ఞప్తి చేసినారు. సంగారెడ్డి జిల్లా ప్రజల అదృష్టం మేరకు మెడికల్ కౌన్సిల్ బోర్డులో ఉన్నటువంటి డాక్టర్ ఆనంద్ గారు న్యూయార్లజిస్టు, ఈ జిల్లా మెడికల్ కౌన్సిల్ బోర్డు నుంచి ఈ సంగారెడ్డి జిల్లా విధి నిర్వహణల బాధ్యతలు ఆయనకు మెడికల్ కౌన్సిల్ బోర్డు అప్పచెప్పడం వల్ల సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి అనేక ఆసుపత్రుల మీద ఆయన విచారణ జరిపి ఉన్నాడు. నిజంగానే ప్రజా సంఘాలు ఏవైతే ఆరోపణలు చేసి ఉన్నాయో అదే పద్ధతిలో సంగారెడ్డిలో చాలామంది డాక్టర్లు ఫేక్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లు పెట్టి అట్లనే తప్పుడు డాక్యుమెంట్లు సమర్పించి ఆసుపత్రులు అనుమతులు పొంది ఉన్నారని చెప్పేసి మెడికల్ కౌన్సిల్ బోర్డుకి డాక్టర్ ఆనంద్ గారు తమ విచారణ నివేదికలు ఇచ్చి ఉన్నారు. ఇంకా ఈ ఆసుపత్రుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరము లేదా హాస్పిటల్ మీద చర్యలు తీసుకునే సబ్జెక్టు మెడికల్ కౌన్సిల్ బోర్డులో ఇంకా వాయిదా పడి ఉన్నది, ఇంకా విచారణ జరుగుతూ ఉన్నది. కానీ సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు తమ తప్పును సరిదిద్దుకోకపోగా ఏవైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులను వేలెత్తి చూపిస్తూ తన విచారణ నివేదికను మెడికల్ కౌన్సిల్ బోర్డుకి ఇచ్చినటువంటి డాక్టర్ ఆనంద్ గారి పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయన విధులకు ఆటంకం కలిగిస్తూ ఆయనను మానసిక క్షోభకు గురి చేస్తూ సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు యాజమాన్యాలు పూనుకుంటా ఉన్నాయి. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన విధులను సక్రమంగా నిర్వర్తించడమే పాపమైపోయింది సంగారెడ్డి జిల్లాలో. మరి సంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి యొక్క సొంత జిల్లా, తన జిల్లాలో తన శాఖలో ఒక ప్రభుత్వ ఉద్యోగి విధి నిర్వహణలకే ఆటంకం కలుగుతూ ఉంటే నెల రోజులైంది ఒక ప్రభుత్వ అధికారి, ఒక ప్రభుత్వ డాక్టరు మనోక్షోభకు గురైతూ పత్రికలలో జరిగితే, పత్రికలలో ప్రచురణ అయితే కూడా ఈ జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఇవాళ కూడా స్పందించకపోవడం సిగ్గుపడాల్సిన విషయం. కాబట్టి ఇలా జయభారత్ అట్లనే అనేక దళిత సంఘాల ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన ఒక జేఏసీగా ఏర్పడి ఇవాళ ప్రజలను, ప్రభుత్వ ఉద్యోగులను కాపాడుకోవాలనే లక్ష్యంతో తక్షణం డాక్టర్ ఆనంద్ గారి విషయంలో, అట్లనే సంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రైవేటు ఆసుపత్రుల విధి నిర్వహణలో తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వచ్చినాం. జిల్లా కలెక్టర్ గారు అందుబాటులో లేని కారణంగా జిల్లా DM&HO గారికి, అట్లనే జిల్లా అడిషనల్ కలెక్టర్ మాధురి గారికి ప్రత్యక్షంగా కలిసి సంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న మెడికల్ మాఫియా యొక్క ఆగడాలను వారికి విన్నవించి ఉన్నాం. వారు స్పందించి ఉన్నారు. తక్షణం చర్యలకు పూనుకుంటామన్నారు. ఖచ్చితంగా ఒక వారం రోజులు ప్రజా సంఘాలమందరం కూడా వేచి చూస్తాం. వారం రోజుల్లో ఈ సమస్యకు పులి స్టాప్ పెట్టకపోతే ప్రత్యక్షోద్యమాలకు పూనుకుంటామని తెలియజేస్తూ జై భారత్.